నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన లైవ్లో ఇంకొక ఫర్టిలైజర్ మనము ప్రిపేర్ చేసుకోబోతున్నాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. మొక్కలు ఎక్కువగా గ్రోత్ అవ్వడానికి, పెస్ట్ అటాక్ లేకుండా ఉండడానికి, ఇప్పుడు మనకి సమ్మర్ అనేది చాలా చాలా బాగుంది. అంటే ఎక్కువ ఎండలు బాగుంది మీన్స్ ఎక్కువ ఎండలు కాయడం జరుగుతున్నాయి. సో రోజు రోజుకి ఎండలు అనేవి ఎక్కువైపోతున్నాయి. మన మొక్కలలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువ మోతాదులో ఉండే విధంగా ఒక ఫర్టిలైజర్ అనేది ఈరోజు లైవ్లో తయారు చేస్తాను. అండ్ ఇన్స్టెంట్గా ఇచ్చేసేయచ్చు దీన్ని, ఫర్మెంటెడ్ ప్రాసెస్ ఏం లేకుండా. అండ్ ఒకే దాంతోనే టూ ఫెర్టిలైజర్స్ అనేవి తయారు చేయడం జరుగుతుంది. సో పెస్ట్కి సంబంధించి కూడా కొంచెం యూస్ఫుల్గా ఉండడానికి సో ఇలా కూడా తయారు చేయొచ్చు అనేది మీకు అర్థమవుతుంది అనేసి సో రెండు విధాలుగా నేను ఈ లైవ్లో ఫర్టిలైజర్ అనేది తయారు చేసి చూపించడం జరిగింది. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. సో లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు లైవ్ని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే Najara Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో అందరూ లైవ్ని విజిట్ చేస్తే మనము ఫర్టిలైజర్ ప్రిపరేషన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. ప్రీవియస్ లైవ్స్లో నేను ఏదైతే ఫర్టిలైజర్స్ని మీతో షేర్ చేశానో సో అన్ని ఫెర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ చేయండి. మన మొక్కలకి సంబంధించి ఎటువంటి పెస్ట్ అటాక్ లేకుండా ఉండడానికి మెయిన్ హెల్దీ గ్రోత్ అనేది మన మొక్కలలో కనిపించడానికి, స్టెమ్స్ ఎక్కువగా పెరగడానికి, బర్డ్స్ ఎక్కువగా రావడానికి, ఎనీ టైప్ ఆఫ్ ప్లాంట్స్ హెల్దీగా ఉండడానికి అవన్నీ కూడా యూస్ఫుల్ అవ్వడం జరుగుతాయి. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు లైక్ చేయండి. గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? సో మనము ఫెర్టిలైజర్ గురించి మాట్లాడుకునే ముందు live chat, first live chat Vijayalakshmi Vijayalakshmi Padarthi గారు హాయ్ అక్క. హాయ్ అండి. కూల్ బాయ్ వనక్కం, వనక్కం అండి. I know you, ఆప్ కైసే హే? నేను చాలా బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
సో అందరూ కొత్తగా విజిట్ చేస్తున్నారు. సో కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మనకి ఇంకా లైక్స్ అనేవి కనిపించడం లేదు. సో అందరూ లైక్ చేయండి, అందరూ లైవ్ని విజిట్ చేయండి. సో మనము ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసుకుందాము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఈరోజు మనం తయారు చేసుకునే ఫెర్టిలైజర్ అండి. అంటే ఇన్స్టెంట్గా మన మొక్కలకి సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ కానివ్వండి, పెస్ట్ అటాక్స్ కానివ్వండి, ఫంగస్ అటాకింగ్, ఆకులు అనేవి చిన్నగా రా రావడం, ప్లస్ కర్లీగా రావడం, అలాంటి వాటన్నిటినీ కూడా ఎక్స్పెషల్లీ ఇంకా మనకి ఈ ఎండాకాలంలో మన మొక్కలు ఎక్కువ వేడికి గురి కాకుండా ఉండే విధంగా, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఇచ్చే విధంగా స్పెషల్ ఫెర్టిలైజర్ అండి. సో ఇది వచ్చేసి కుకుంబర్, కీర దోసకాయ అండి. కీర దోసకాయ రెండు పెద్ద సైజు కీర దోసకాయని మనం తీసేసుకోవడం జరిగింది. సో దీన్ని టోటల్గా ఇలా చూస్తున్నారు కదా, గ్రైండ్ చేసేసాను. పూర్తిగా గ్రైండ్ చేసేయడం జరిగింది. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసి గ్రైండ్ చేసేసాను. ఒక మిక్సీ జార్లో రెండు పెద్ద సైజు కీర దోసకాయని తీసుకోవడం జరిగింది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో వీటి వల్ల మన మొక్కలు ఎంత ఎండ తీవ్రతనైనా కానివ్వండి తట్టుకోగలిగి ఎక్కువ గ్రీనరీగా ఉండడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుద్ది ఈ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్. అండ్ దీన్ని రెండు విధాలుగా మనం తయారు చేయడం జరిగింది. పీల్ ఆఫ్ చేయకుండా డైరెక్ట్గా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసాను. సో ఇలా రెడీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ అనేది దీనికి నేను చూపిస్తాను రండి. అండ్ దీన్ని నేను ఇన్స్టెంట్గా ఇచ్చేస్తాను, ఎటువంటి ఫర్మెంటెడ్ ప్రాసెస్ లేకుండా. మనం ఈ మధ్య కొన్ని ఫర్మెంటెడ్ ప్రాసెస్ ఫెర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. సో వాటిని కూడా మన మొక్కలకి ఇచ్చేసాము. అండ్ ఇప్పుడు ఇన్స్టెంట్గా మనం ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నార్మల్ వాటర్ తీసుకున్నాను. ఈ ఈ ప్రిపరేషన్లో ఈ ఫెర్టిలైజర్ తయారు చేసే భాగంగా మీరు any type of rice or dal, చిరుధాన్యాలు వాటన్నిటిని యూజ్ చేసిన, అంటే కడిగిన వేస్టేజెస్ వాటర్ ఉంటుంది కదా, సో ఆ వాటర్ని కూడా యూజ్ చేయొచ్చు, లేదా నార్మల్ వాటర్ని కూడా యూజ్ చేయొచ్చు అందుబాటులో లేనప్పుడు. నేను వచ్చేసి నాకు ఈరోజు అవైలబుల్గా వచ్చిన వాటర్ని, కొన్ని వెజిటేబుల్స్ కడిగిన వాటర్ని, ఇలా రైస్ కడిగిన వాటర్ని మనం ఏమైతే టిఫిన్స్కి వేసుకుంటామో వాటన్నిటి యొక్క పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు ఉంటాయి కదా, సో వాటన్నిటి యొక్క వాటర్ని నేను వేరేగా తీసి పెట్టేసుకున్నాను ఇక్కడ. అండ్ ఈరోజు ఇది నార్మల్ వాటర్లో ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి నైన్ లీటర్స్ ఆఫ్ వాటర్ అండి. నెక్స్ట్ దీంట్లో హాఫ్ మాత్రమే నేను ఇందులో యాడ్ చేయడం జరుగుతుంది. మిగతా హాఫ్ అనేది వేరే ఫెర్టిలైజర్ నేను ప్రిపేర్ చేస్తాను. సో అందుకు ఈ మిక్చర్ మొత్తాన్ని కూడా ఈ నార్మల్ వాటర్లో యాడ్ చేసేసుకుంటున్నాను. తొమ్మిది లీటర్ల వాటర్ అంటే నాకు ఈ కంటైనర్కి నైన్ లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది వచ్చింది. అంటే పెద్ద కంటైనర్ లేదు నా దగ్గర, అందుకనేసి నైన్ లీటర్స్ వాటర్లో యాడ్ చేస్తున్నాను. ఫర్దర్గా ఇందులో నేను కొంచెం వాటర్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. టోటల్గా వచ్చేసి ఫిఫ్టీన్ లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది ఇందులో యాడ్ చేయడం జరిగిద్దండి. సో ఇది మొత్తం కూడా ఈ నార్మల్ వాటర్లో యాడ్ చేసేసుకుందాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. అండ్ చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఫర్టిలైజర్ రిజల్ట్ అనేవి చాలా అద్భుతంగా ఉండడం జరుగుతాయి. సో ఇలా ఇందులో నుంచి నేను హాఫ్ తీసేస్తున్నాను. ఇది చాలా strongest minerals and fibres, vitamins ఉన్న ఫెర్టిలైజర్ అండి. ఎక్కువగా ఇందులో మెగ్నీషియం, పొటాషియం అనేది ఉండడం జరుగుతుంది. మెగ్నీషియం మన మొక్కల భాగంలో ఏవైతే లీవ్స్ స్టార్ట్ అవుతాయో ఆ లీవ్స్ని హెల్దీగా షైనీ లుక్లో తీసుకొని రావడానికి హెల్ప్ఫుల్ అవుతాయి. పొటాషియం అనేది మనకి మొగ్గలు స్టార్ట్ కానివ్వండి, కాయలు చిన్న చిన్న పిందెలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. వాటన్నిటినీ కూడా స్ట్రాంగ్గా గ్రోత్ చేసే విధంగా పొటాషియం అనేది వర్క్ అవ్వడం జరుగుతుంది. అండ్ మిగతా ఇంగ్రీడియంట్స్ అంటే మిగతా వైటమిన్స్ కానివ్వండి, ఇవన్నీ న్యూట్రిషన్స్ అనేవి మొక్క ఎదుగుదలకి చాలా మంచిగా వర్క్ అవుతాయి. ఏవైతే మీకు అన్హెల్దీ ప్లాంట్స్ ఉంటాయి, లేకపోతే కొంచెం గ్రోత్ అవ్వడం, అదేవిధంగా మనం సంవత్సరాల పాటు మన దగ్గర కొన్ని ప్లాంట్స్ అనేవి ఉండడం జరుగుతూ ఉండిద్ది. సో వాటన్నిటికీ కూడా ఎక్స్పెషల్లీ ఈ కుకుంబర్ ఫెర్టిలైజర్ అనేది చాలా చాలా మంచిగా వర్క్ అవుతుందండి. మీరు ఏదైతే స్టెమ్స్తో రీపాట్ చేసి ఉంటారు, సో వాటన్నిటికీ కూడా ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది ఈ ఫెర్టిలైజర్. మినిమం వీక్లీ ట్వైస్ అనేది దీన్ని యూటిలైజ్ చేయండి. అండ్ ఈ కీర దోసకాయ అనేది హ్యూమన్స్కి ఎంత అద్భుతంగా వర్క్ అవుతుందో డైట్ ప్రాసెస్లో కానివ్వండి, ఏ విధంగా అయినా, సో అదే విధంగా మన మొక్కలకి కూడా అంతే అద్భుతంగా వర్క్ అవ్వడం జరుగుతుంది. ప్రెజెంట్ ఇక్కడ వాటర్ మాత్రం నేను నైన్ లీటర్స్ తీసేసుకున్నాను. నైన్ లీటర్స్లో హాఫ్ అంటే ఒకటి పెద్ద కుకుంబర్, అంటే నేను రెండు పెద్ద కుకుంబర్ తీసేసుకొని కీర దోసకాయల్ని తీసేసుకొని పేస్ట్లా ప్రిపేర్ చేశాను. ఇంకా దాంట్లో హాఫ్ అంటే ఒకటే కదా, సో ఆ ఒకటి కీరదోసకాయ మిశ్రమం మొత్తం కూడా తొమ్మిది లీటర్ల వాటర్లో యాడ్ చేశాను. ఫర్దర్గా దీన్ని టోటల్గా పదిహేను లీటర్ల వాటర్లో యాడ్ చేసేసి మన మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేయడం జరుగుతుంది. ఫ్యూ మినిట్స్ అనేవి ఇలానే పెట్టేస్తాను, ఎందుకంటే కొంచెం ఎండ ఉంది. సో ఆ ఎండ తర్వాత దీన్ని ఇవ్వడం జరుగుతుంది. అండ్ మనము సెకండ్గా ప్రిపేర్ చేసే ఫెర్టిలైజర్ కూడా మన మొక్కలకి షవర్ ప్రాసెస్లో ఇవ్వడానికి నేను ఇదంతా టైమింగ్ అనేది సెట్ చేయడం జరిగింది. ఒక టెన్ మినిట్స్ అలాగా టైం సెట్ చేయడం జరిగింది. సో ఇద ఇది ఈ స్పెషల్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇన్స్టెంట్గా ఇచ్చేసేయాలండి. మళ్ళీ కొత్తగా విజిట్ చేసేవాళ్ళు దీన్ని మళ్ళీ ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనుకుంటారు. ఫర్మెంటెడ్ ప్రాసెస్ ఏం కాదు, ఇన్స్టెంట్గా ఇచ్చేయడం జరిగిద్ది దీనికి, సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి షవర్ ప్రాసెస్ చేసే విధంగా ఒక ఫర్టిలైజర్, ఈ మిశ్రమంతోనే ఇంకొక ఫర్టిలైజర్ మనం ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. సో దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది కూడా చూపిస్తాను. సో మనకి ఎక్కువ షవర్ ప్రాసెస్ చేసుకునే దాంట్లో ఒక్క నిమిషం, మన లీవ్స్కి సంబంధించి డస్ట్ పడడం, లీవ్స్ మీద అక్కడక్కడ పెస్ట్ అటాక్ రావడం, ఇప్పుడు రీసెంట్గా మిల్లీ బగ్స్, కొన్ని చెక్క పురుగులు అవి కూడా అటాక్ అవుతా ఉన్నాయి అనేసి కామెంట్స్ రావడం జరుగుతుంది. సో వాటన్నిటినీ కూడా తొలగించే విధంగా ఈ ఇంగ్రీడియంట్తో మనము ఇంకొక ఇంగ్రీడియంట్ యాడ్ చేసి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా, ఫంగస్ అటాక్ కాకుండా మన మొక్కలకి మిల్లీ బగ్స్, పేనుబంక, ఇతర కీటకాలు అండ్ చెక్క పురుగులు టైప్ కొన్ని కీటకాలు, అదే అవి ఎలా ఉంటాయంటే కాండంకి అతుక్కుపోయి ఉంటాయి. మనం ఎంత తీసినా కానివ్వండి అవి రావు. సో ఆ ఆ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్ని పూర్తిగా తొలగించడానికి షవర్ ప్రాసెస్లో ఈ ఇంగ్రీడియంట్స్తో కలిపి ఇంకొక ఫెర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక వెసల్ తీసేసుకున్నాను. ఒక వెసల్లో చూసారా, one teaspoon one teaspoon add చేశాను పసుపు. నెక్స్ట్ ఇందులో వచ్చేసి వన్ లీటర్ వాటర్ యాడ్ చేసేస్తున్నాను. దీన్ని మనము కంటైనర్లో చేంజ్ చేసుకుందామండి.
సో నేను ఇక్కడ వచ్చేసి ఒక ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేసుకున్నాను. One litre of water add చేశాను. ఇందులో వన్ టీ స్పూన్ పసుపు, పసుపు కొమ్ములతో ప్రిపేర్ చేసిన పసుపు అండి. నార్మల్గా మనం బయట నుంచి తెచ్చిన పసుపు కాదు, పసుపు కొమ్ములతో ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇందులో ఈ మిశ్రమం అనేది యాడ్ చేసేసుకుందాము. సో మిశ్రమం మొత్తాన్ని కూడా యాడ్ చేశాను. ఈ మిగిలిన మిశ్రమం అనేది ఈ వాటర్లో మిక్స్ చేసేసుకుందాము. నెక్స్ట్ ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మనం ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాం. వన్ టీ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒకటి పెద్ద సైజు కీర దోసకాయ పేస్ట్ పీల్స్తో సహా ఇందులో వేసేసుకోవడం జరిగింది. చూసారు కదా, ఈ మిక్చర్ అనేది ఇలా రెడీ అయింది. ఈ ఈ ద్రావణం టోటల్గా మన మొక్కలకి ఎటువంటి పెస్ట్ ఉన్నా కానివ్వండి తొలగించడం జరుగుతుంది, పెస్ట్ని దూరం చేయడం జరుగుతుంది, పెస్ట్ని మన మొక్కల దరిదాపుల్లోకి రాకుండా చేయడం జరుగుతుంది. జస్ట్ వన్ లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేశాను. టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే మనకి కొంచెం ఇప్పుడిప్పుడే ఈ రోజు ఎండ అనేది చాలా ఎక్కువగా ఉంది. సో ఇప్పుడిప్పుడే కొంచెం ఎండ తగ్గుతుంది కాబట్టి మనం ఇప్పుడే షవర్ ప్రాసెస్ చేయకుండా కాసేపు ఆగి కొంచెం చల్లారిన తర్వాత, అంటే వేడి అనేది చల్లారుతుంది కదా, సో అప్పుడు మనం ఈ షవర్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాము. మన మొక్కలు కూడా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఈజీగా తీసుకుంటాయి.
అక్కడ మన లీవ్స్ ఇవి మనకి కనిపించవు, ఇందులో హోల్స్ అనేవి ఉండడం జరుగుతాయి. ఆ హోల్స్ అనేవి ఓపెన్గా ఉన్నప్పుడు మాత్రమే ఈవినింగ్ టైమ్స్లోనే అలా జరుగుతుంది. సో ఆ టైమ్స్లో మాత్రమే ఈ ఫర్టిలైజర్ని మనం స్ప్రే చేసామనుకోండి, ఆ హోల్స్ లోపలికి కూడా ఈ మనం ఇచ్చే ఏదైతే పెస్టిసైడ్స్ ఉంటాయో, ఫెర్టిలైజర్స్ ఉంటాయో అవన్నీ కూడా లోపలికి వెళ్ళేసి మొక్క స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడానికి అండ్ ఫర్దర్గా ఎటువంటి పెస్ట్ అటాక్ జరగకుండా ఉండడానికి చూడడం జరిగింది. ఇక్కడ ఓన్లీ వన్ లీటర్ ఆఫ్ వాటరే పూర్తిగా స్ప్రే చేయకూడదు. అంటే మన మొక్కలన్నిటికీ కూడా one litre of water spray చేయడానికి కుదరదు. సో అందుకనేసి ఇందులో వచ్చేసి వన్ లీటర్కి ఇంకొక నాలుగు లీటర్ల వాటర్ అనేది యాడ్ చేస్తాను. ఈ నాలుగు లీటర్ల వాటర్ అనేది ఎప్పుడైతే మీరు షవర్ ప్రాసెస్ చేయాలి అనుకుంటున్నారో అప్పుడు యాడ్ చేయండి, ఇప్పుడే యాడ్ చేసి పెట్టొద్దు. నేను ఆఫ్టర్ టెన్ మినిట్స్ ఇంకొక నాలుగు లీటర్ల వాటర్, అంటే టోటల్గా మనము తయారు చేసిన మిశ్రమంతో కలిపి ఐదు లీటర్ల వాటర్ అనేది యాడ్ అవుతుంది. సో వన్ టీ స్పూన్ పసుపు, అది కూడా పసుపు కొమ్ములతో ప్రిపేర్ చేసినది. ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా సాయిల్ భాగంలో కానివ్వండి, మొక్కకి సంబంధించి మిల్లీ బగ్స్, పేనుబంక వాటన్నిటినీ కూడా దూరం చేసే విధంగా ఉండడం జరుగుతుంది ఈ ఫర్టిలైజర్. ఓకేనా? సో కీరదోసకాయ మిశ్రమం వన్ లీటర్లో పెట్టేశాను. జస్ట్ టెన్ మినిట్స్ అలాగా పెట్టేసుకుందాము. లేదా మీరు ఇన్స్టెంట్గా ఈ టెన్ మినిట్స్ కూడా పర్లేదు అని అనుకునే వాళ్ళు కొంచెం ఎండ తాకిడి కొంచెం తక్కువగా ఉన్నప్పుడు ప్రిపేర్ చేసేసి ఇచ్చేసేయండి. సో ఈ టైంలో మనకి లైవ్ అనేది జరగడం జరిగిద్ది కాబట్టి అందరికీ ఈ టైం అనేసి తెలుసు కాబట్టి నేను ఈ టైంలో ఇలా ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నాను. ఆఫ్టర్ టెన్ మినిట్స్ మనం టోటల్గా ఇందులో నైన్ లీటర్స్ యాడ్ చేశాను కదా, సో ఇంకో six litres of water add చేసేసి మన దగ్గర ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసుకుందాము. అండ్ ఈ ఫర్టిలైజర్ ఇందులో నాలుగు లీటర్ల వా వాటర్ని యాడ్ చేసేసి డైరెక్ట్గా మొక్కల ప్రతి కాండం, ప్రతి ఆకు, ప్రతి చిన్న స్టెమ్ తడిసే విధంగా మనం మొక్కలకి షవర్ ప్రాసెస్ అనేది చేసేసుకుందాము. సరేనా? సో చూసారా, ఇది మనం స్టెమ్తో పెట్టింది ఎంత అద్భుతంగా గ్రోత్ అయ్యిందో. సో టుడే లైవ్ ఇది. లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సరేనా? ఈ ఫెర్టిలైజర్స్ అన్నిటినీ కూడా మీ మొక్కల మీద యూటిలైజ్ చేయండి. ఎక్స్పెషల్లీ అన్ని రకాల ప్రాబ్లమ్స్కి నేను చెప్పే అన్ని రకాల ఫెర్టిలైజర్స్ అనేవి ఉపయోగించవచ్చు. కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి అంటే ఆ మొక్కల్ని సపరేట్గా పెట్టండి, అన్ని మొక్కల మధ్య పెట్టొద్దు. సపరేట్గా పెట్టేసిన తర్వాత మాత్రమే వాటిని కేర్ తీసుకోండి. మనకి ఏదైతే పెస్ట్ అటాకింగ్ ఎక్కువగా ఉన్న మొక్కలు ఉంటాయో సో ఆ మొక్కలన్నీ కూడా ఒకే దగ్గర హెల్దీ మొక్కల దగ్గర అన్హెల్దీ ప్లాంట్స్ ఉన్నట్లయితే సో హెల్దీ ప్లాంట్స్ని కూడా అన్హెల్దీ చేయడం జరుగుతాయి. కాబట్టి ఆ అన్హెల్దీ ప్లాంట్స్ని పక్కన పెట్టేసుకొని ఈ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేది ఇచ్చేసి మంచిగా కేర్ తీసుకోండి, సరేనా? సో ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఏదైనా ఫెర్టిలైజర్ గురించి తెలుసుకోవాలి, ఫెర్టిలైజర్ ఇలా ప్రిపేర్ చేయాలి అంటే ఒక ఫెర్టిలైజర్ని ప్రిపేర్ చేసి చూపించండి, అలాంటివన్నీ కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటిని కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే లైవ్ని మిస్ అయ్యారో ఛానల్ని విజిట్ చేసి ఈ లైవ్ని పూర్తిగా చూడండి. మన ఛానల్లో అన్ని రకాల ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి పూర్తిగా అందుబాటులో ఉన్నాయి. ప్రతిదీ కూడా మనము కిచెన్ వేస్టేజెస్ నుంచి ప్రిపేర్ చేసేసుకున్నవే. ఏదైతే మనము మన హెల్త్కి రిలేటెడ్ అన్ని న్యూట్రిషన్స్ అనేవి తీసుకుంటామో సో అందులో నుంచి వచ్చే న్యూట్రిషన్స్ని మన మొక్కలకి యూటిలైజ్ చేయడం జరుగుతుంది. సో అన్ని వీడియోస్ని వాచ్ చేయండి. ఫెర్టిలైజర్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎంత మోతాదులో మన మొక్కలలో ఇవ్వాలి అనేది కూడా చూసేసి మీరు మీ మొక్కలకి ఇవ్వండి. అండ్ పూర్తిగా తడిదనం ఉన్నప్పుడు మాత్రం ఎక్కువ ఫెర్టిలైజర్స్ అనేవి యూజ్ చేయొద్దు. మీకు ఎప్పుడైతే తడిదనం కొంచెం తక్కువగా ఉంటుంది అన్నప్పుడు మాత్రమే ఫెర్టిలైజర్స్ అనేవి యూజ్ చేయండి. తడిదనం ఉన్నప్పుడు మీరు ఫెర్టిలైజర్స్ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల ఏదైతే పూత పిందె మన మొక్కల్లో రావడం జరుగుతుందో అది రాలిపోతూ ఉంటుంది, ఓకేనా? సో ఓవర్ వాటరింగ్ వల్ల, ఓవర్ వాటరింగ్ అండ్ ఎక్కువ తడిదనం ఎప్పుడు ఉంటుంది అంటే మన మొక్కల యొక్క కుండీ భాగంలో హోల్స్ ఉంటాయి కదా, సో అవి క్లోజ్ అయినప్పుడు అది టోటల్గా మనం ఇచ్చే వాటర్ సరిగ్గా సర్క్యులేట్ అవ్వకుండా ఉండడం జరుగుతుంది, అందులోనే ఉండిపోవడం కూడా జరుగుతుంది. సో ఆ హోల్స్ అనేవి మీరు డ్రైనేజ్ హోల్స్ అనేవి సరిగ్గా చూసేసుకొని ఇవ్వండి. మెయిన్ మనకి ఆ హోల్స్ అనేవి సరిగ్గా చూసుకోవాలి మొక్కల యొక్క కుండీ భాగానికి. దాని తర్వాత అన్ని ఫెర్టిలైజర్స్ అనేవి టైం టు టైం ఇచ్చేసేయండి. మొక్కల్లో ఉన్న ఏదైనా ప్రాబ్లమ్స్ అవన్నీ ఉంటే మొక్కల్ని సపరేట్గా పెట్టండి, వాటికి ఎక్కువ కేర్ తీసుకోండి, ఓకేనా? సో ఈ సమ్మర్కి అండ్ ఎక్కువ ఎండ తాకిడికి మొక్కలు అనేవి ఢీలా పడిపోతున్నప్పుడు ఈ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్ని తప్పకుండా యూటిలైజ్ చేయండి, సరేనా? సో ఆఫ్టర్ టెన్ మినిట్స్ అంటే టోటల్గా షవర్ ప్రాసెస్ ఇదంతా కూడా మనం మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. చూసారు కదా, నేను ఒకసారి సాయిల్ భాగం కూడా చూపించేస్తాను మీకు. ఇదిగోండి, పూర్తిగా తడిగా ఉంది, సారీ పూర్తిగా పొడిగా ఉంది. మనం హ్యాండ్స్తో జస్ట్ అలా టచ్ చేసినప్పుడే సాయిల్ భాగం అనేది ఇలా వచ్చినప్పుడు మాత్రమే ప్లాంట్స్ అనేవి హెల్దీగా ఉన్నట్టు. సో గడ్డ కట్టిపోవడం అలా ఉన్నట్లయితే మనం ఇచ్చే ఫెర్టిలైజర్ ఏది కూడా సరిగ్గా సాయిల్ భాగం తీసుకోదు, మొక్క మట్టి భాగం తీసుకోదు, న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా ఉండవు. కాబట్టి ఎప్పుడు మట్టి భాగం ఇలా లూజ్గా ఉండాలి. ఇలా లూజ్గా ఉన్నప్పుడు మాత్రమే ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వండి. మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ కూడా చాలా మంచిగా తీసుకుంటాయి.
ఇవన్నీ కూడా. సరేనా? సో ఇలా చూసారు కదా, మళ్ళీ మీరు ఇవ్వలేదు అని అనుకుంటారు. ఇదిగోండి ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు మనం తప్పకుండా ఇచ్చేసేయాలి. అండ్ టోటల్ టోటల్గా ఎలాగైతే ఇప్పుడు వర్షం పడుతుందో అలాగా షవర్ ప్రాసెస్ అనేది చేసేసుకుందాము. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.